జమ్మూలో పాక్ దాడులకు తెగబడుతుంది. ఈ దాడుల్లో పలు ఇళ్లు ధ్వంసమయ్యాయి. జమ్మూలో సీఎం ఒమర్ అబ్దుల్లా పర్యటించారు. పాక్ దాడిలో ధ్వంసమైన ఇళ్లను పరిశీలించారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చక్రి అందిస్తారు.
ప్రస్తుతం జమ్మూలోని మనం ఒక కాలనీలో ఉన్నాం. రిహాడి కాలనీ ఈ ఏరియా పేరు. ఈ కాలనీలో అటాక్ జరిగింది. మిసైల్ ఒక ఇంటి మీద పడినటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం ఇక్కడ ప్రజలందరూ కూడా భయాందోళనకు గురవుతూ ఉన్నారు. జమ్మూ టౌన్లో ఈ ఘటన చోటు చేసుకోవడం ప్రస్తుతం భయాందోళన కలిగిస్తుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు ఆ ఇంటికి సంబంధించిన దృశ్యాలు. ఎక్కడైతే ఆ దాడి జరిగిందో ఆ ఇంటి మీద జరిగినటువంటి దాడి పైన టెర్రస్ మీద ఉన్నటువంటి ఆ పెంట్ హౌస్ మొత్తం కూడా ధ్వంసం అయింది. ఆ శకలాలన్నీ కూడా చుట్టుపక్కల ఇళ్ల మీద అలాగే ఆ ఇంటి మీద పడడంతో ముగ్గురికి గాయాలైనట్టుగా తెలుస్తుంది. ఒకసారి మిమ్మల్ని లోపలికి తీసుకెళ్లి చూపించే ప్రయత్నం చేస్తాను. మనతో పాటు సెక్యూరిటీ పర్సన్స్ అందరూ కూడా వస్తూ ఉన్నారు. ఇప్పుడిప్పుడే రీచ్ అవుతూ ఉన్నారు ఇక్కడికి. అండ్ రెస్క్యూ ఫోర్సెస్ కూడా ఇక్కడికి చేరుకున్నాయి. ఆ శిథిలాలను తొలగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ప్రస్తుతం ఇక్కడ చూసినట్లయితే మనం ఇదంతా కూడా భద్రతా బలగాలు తమ అదుపులోకి తీసుకున్నాయి. చూడొచ్చు, అక్కడ అక్కడ కనబడుతున్నటువంటి ఆ ఇంటి పెంట్ హౌస్ కూలి ఆ ఈ ఆ ఇంటి మీద పడింది. అలాగే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్ల మీద కూడా దాడి జరిగింది. చుట్టూ ఈ ఉన్నటువంటి నాలుగు ఐదు ఇళ్ళు ఏవైతే నైబర్ హౌసెస్ ఉన్నాయో వాటన్నిటి మీద కూడా దాడి జరిగింది. ప్రస్తుతం ఈ కింద ఉన్నటువంటి ఇళ్లను, ఈ కార్లను మనం చూడొచ్చు. కార్లు పూర్తిగా ధ్వంసం అయ్యాయి, కొన్ని కొన్ని పాక్షికంగా ధ్వంసం అయ్యాయి. అవతల ఇళ్లలో అద్దాలు పగిలిపోయాయి. ఆ విస్ఫోటన దానికి ఆ శకలాలు వచ్చి తగిలిన దానికి ఉన్నటువంటి అద్దాలు అవన్నీ కూడా పగిలిపోయాయి. ఆ ఇళ్లలో ఉన్న వాళ్ళు భయాందోళనకు గురయ్యారు. సుమారుగా ఆరు గంటల సమయంలో జరిగినట్టుగా తెలుస్తోంది. రెస్క్యూ ఆపరేషన్ జరుగుతుంది. అంటే అక్కడ ఉన్నటువంటి శిథిలాలను తొలగించే ప్రయత్నం చేస్తూ డెబ్రీ క్లియర్ చేస్తూ ఉన్నారు. రిహాడీ కాలనీలో ఈ ఘటన చోటు చేసుకుంది. పూర్తిగా ఇక్కడ ధ్వంసమైనటువంటి ఇల్లు, అలాగే గాయపడినటువంటి వాళ్ళను పరామర్శించడానికి ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా వచ్చారు. గాయపడినటువంటి వ్యక్తిని కూడా చూడవచ్చు. ఆ తలకి చిన్న గాయమైంది. గాయమైనటువంటి వ్యక్తితో మాట్లాడే ప్రయత్నం చేశారు ఒమర్ అబ్దుల్లా. ప్రస్తుతం పక్క ఇంటికి కూడా డ్యామేజ్ అవ్వడం దాన్ని కూడా చూస్తూ ఉన్నారు. ఇక్కడ చుట్టూ ఉన్నటువంటి ప్రజలు కొంచెం భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ మధ్యకాలం అంటే వీళ్ళకి జమ్మూ టౌన్లో ఇట్లాంటి ఘటనలు జరుగుతూ ఉండవు. జమ్మూ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు అలాగే బార్డర్ ప్రదేశాల్లో ఈ ఈ ఘటనలు జరుగుతూ ఉంటాయి. షెల్లింగ్ జరుగుతూ ఉంటుంది, డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది, గాయాలు అవుతుంటాయి. కానీ టౌన్లో కూడా ఇట్లాంటి ఘటన చోటు చేసుకునేటప్పుడు కొంచెం భయాందోళనకు గురవుతూ ఉన్నారు. తమకు సెక్యూరిటీ కావాలి, దీనికి సంబంధించి ఎట్లాంటి చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళు ఒమర్ అబ్దుల్లాని చుట్టుముట్టి మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సెక్యూరిటీ వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు వాళ్ళని, ఈ చుట్టూ ఉన్నటువంటి బాధితులు. ఇక్కడ స్థానికులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనం. వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతున్నారు అంటే ఇక్కడ జరిగినటువంటి ఘటనకు సంబంధించి. బతాయియే ఆప్ नहीं कहाँ का डैमेज हुआ है?
आओ ना हमारे अंदर भी देखो ना, ये सामने घर है जहाँ।
वो वो अलग है, उसका डैमेज हुआ है आपका?
हाँ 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 हाँ
ये कितने बजे हुआ है?
ये कोई छः बजे हुआ है, छः बजे हुआ है।
छः बजे।
हम कमरों के अंदर थे, बेटा लॉबी में था, बेटा चलाया, अंदर सुराख हो गया, सारी दीवारों पर सुराख हो गया।
हाँ,
आओ तो सही, देखो तो सही।
ప్రస్తుతం మనం అటాక్ మరొకసారి అటాక్ జరిగింది జమ్మూ మీద. మనం ఆకాశం జరిగిన దృశ్యాలు ప్రస్తుతం మనం షూట్ చేయడానికి లేదు, కానీ ఆ విజువల్ దొరకలేదు మనకి. కానీ ప్రస్తుతం ఒక షెల్ అయితే మాత్రం జమ్మూ మీద పడింది. సో ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశంలో పూర్తిగా ధ్వంసమైనటువంటి ఇంటిని చూడవచ్చు. ఒమర్ అబ్దుల్లా ఇక్కడికి వచ్చి పర్యవేక్షించి వెళ్లారు, చూసి వెళ్లారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేశాం కానీ ఆయనతో మాట్లాడే ప్రయత్నం, మీడియా మొత్తం కూడా ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేశాం కానీ అది దొరకలేదు మనకి, ఆయన మాట్లాడలేదు. ఆయనే సెల్ఫ్గా డ్రైవ్ చేసుకుంటూ వచ్చారు. సెల్ఫ్గా డ్రైవ్ చేసుకుంటూ వచ్చి సెల్ఫ్గా డ్రైవ్ చేసుకుంటూ వచ్చి వెళ్ళిపోయారు, ఎవరితో కూడా మాట్లాడలేదు. సో ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను లోపలికి వెళ్ళి. సో డ్యామేజ్ అయినటువంటి ఘటన. సో ఇదే ఇల్లు, ఈ ఈ ఇంటికి పైన అంటే టెర్రస్ మీద దాడి జరిగింది. సో ఇది మొత్తం కూడా అంతా ఈ విండో అంతా కూడా ధ్వంసం అయిపోయింది. సో ఇది ఇది చూడొచ్చు ఇక్కడ, ఇది పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. ఈ ఈ బాల్కనీ బాల్కనీ అంతా కూడా డ్యామేజ్ అయిపోయింది. సో ఈ డా పైన డ్యామేజ్ అయినటువంటి ఇది కింద పడినటువంటి శకలాలను మనం చూస్తూ ఉన్నాం. పైన టెర్రస్ డ్యామేజ్ అయిందా, డ్యామేజ్ అయినటువంటి ఇటుకలన్నీ కూడా కింద పడ్డాయి. ఒకసారి పైకి వెళ్ళి ఈ యాక్చువల్గా షెల్లింగ్ ఇక్కడ జరిగింది, ఇక్కడ చూడొచ్చు మనం. ఇది ఘటన జరిగినటువంటి ప్రదేశం. ఇక్కడ ఆ మిసైల్ ఏదైతే ఉందో అది వచ్చి ఇక్కడ తగిలింది. సో పూర్తిగా ఇక్కడ డ్యామేజ్ అయిపోయినటువంటి పరిస్థితి ఇదంతా కూడా. సో రెస్క్యూ టీమ్స్ అన్ని కూడా ఇక్కడికి చేరుకున్నాయి. రెస్క్యూ టీమ్స్ అన్ని కూడా ఇక్కడికి చేరుకున్నాయి. పూర్తిగా దీని అన్నిటి కూడా క్లియర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఇది చూడొచ్చు ఇక్కడ మనం. విశ్వపాల్ ఇక్కడ ప్లాన్ చేయమని, ఇది డ్యామేజ్ జరిగినటువంటి ప్రదేశం ఇక్కడ చూడొచ్చు. కింద కార్లన్నీ కూడా ఈ శకలాలు పడి కార్లన్నీ కూడా ధ్వంసమైనటువంటి దృశ్యాన్ని మనం చూడొచ్చు. ఆ పక్కన ఇళ్ళకి అంటే రెండు మూడు ఇళ్ళకి పార్షియల్గా డ్యామేజ్ అయింది. సో స్ట్రైట్గా వచ్చి ఇక్కడ ఢీ కొట్టింది. ప్రస్తుతం అంతా కూడా క్లియర్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి మొత్తం అందరినీ క్లియర్ చేసి బయటకు పంపిస్తూ ఉన్నారు. తాజాగా కూడా దాడి జరిగింది. మరొక క్షిపణి కూడా వచ్చి పడినటువంటి దృశ్యాల్ని చూసాం మనం ఇక్కడ. అయితే కెమెరాలో క్యాప్చర్ చేయడం కుదరలేదు, బట్ నేను చూశాను. కెమెరా ప్యాన్ చేసే లోపు అది కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అది ఎక్కడ పడింది, ఎక్కడ డ్యామేజ్ అయిందో తెలియనటువంటి పరిస్థితి. ప్రస్తుతం దాన్ని క్లియర్ చేయబోతూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి డెబ్రీ అంతా కూడా క్లియర్ చేయబోతూ ఉన్నారు. ఇక్కడికి వచ్చిన రెస్క్యూ టీం అంతా కూడా చూడొచ్చు జరిగినటువంటి అంబియన్స్ ఏ విధంగా ఉంది, డ్యామేజ్ ఏ మేరకు జరిగింది అనేది. ఇద్దరికి గాయాలైనట్టుగా తెలుస్తోంది. పూర్తిగా భద్రతా బలగాలు పోలీసులు తమ అదుపులోకి తీసుకున్నారు. కింద ఉన్నటువంటి కార్లన్నీ కూడా డ్యామేజ్ అయ్యాయి. ఇద్దరికి గాయాలు అయ్యాయి ఇక్కడ ఘటనలో. ఇంకా ఇప్పుడు కూడా కొద్దిసేపటి క్రితం కూడా ఒక రెండు వార్ హెడ్స్ కానీ మనకు కనిపించాయి. క్షిపణులు వచ్చి పడ్డటువంటి దృశ్యాలను మనం చూసాం, ఇక్కడ నుంచి కనబడ్డాయి. ప్రస్తుతం భద్రతా బలగాలు పూర్తిగా తమ అధీనంలోకి తీసుకున్నాయి. కానీ ఇప్పుడు పడినటువంటి తాజాగా పడినటువంటి బాంబ్స్ ఎక్కడ పడ్డాయి, ఎక్కడ డ్యామేజ్ జరిగింది అనేది ఇంకా తెలియాల్సి ఉంది. సో ఇక్కడ స్థానికులతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను నేను స్థానికులతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. तो आप देखा है क्या हुआ, कितने बजे हुआ है?
छः बजे हुआ था, हम सोए हुए थे, जकदम धमाके की आवाज़ आई, हम उठे तो बाहर धुआं ही धुआं था। तो हमारे घर के भी शीशे और पार्लर के शीशे भी टूट गए हैं।
आपका भी थोड़ा नुकसान हुआ।
हाँ, हमारा भी नुकसान। इधर कैमरा लाइए, आप दिखाएं।